Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి chengicherla మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మంచిగా G+ independent house అనేది సేల్ కి వచ్చింది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి chengicherla. సో మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అండి. మనకి Adarsh Nagar colony road number 1 నుంచి ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ జస్ట్ 50 మీటర్స్ రోడ్ అండి అక్కడ మనకి మెయిన్ రోడ్. సో అక్కడ నుంచి లాస్ట్ కి డెడ్ ఎండ్ లో చూసుకుంటున్నట్లయితే మనకి ప్రాపర్టీ వచ్చేసింది. అండ్ ప్రాపర్టీ చూసుకుంటున్నట్లయితే వీళ్ళకి 2 ప్రాపర్టీస్ ఉన్నాయండి, సేమ్ సైజ్ తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇక్కడ మనకి డెడ్ ఎండ్. సో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పవచ్చు, ఎందుకంటే మనకి డెడ్ ఎండ్ ఉంది కాబట్టి మంచిగా ఆడుకోవడానికి బాగుంది. సో వీళ్ళకి 2 ప్రాపర్టీ సేమ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మనకి స్క్వేర్ యార్డ్స్ వచ్చి 140 Sq. Yards తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో కింద మొత్తం మనకి పార్కింగ్ ఏరియా ఇచ్చారండి. అంటే ఇక్కడ డెడ్ ఎండ్ ఉన్న మనకి మంచి పార్కింగ్ కూడా ఉంది, కానీ మనకి కింద మొత్తం చూసుకుంటున్నట్టయితే పార్కింగ్ కి స్పేస్ అనేది వదిలారు. So first floor and second floor, first floor లో 2 BHK and second floor లో కూడా 2 BHK. Under construction లో ఎందుకు తీస్తున్నాం అంటే ఈ వీడియో ఎవరైనా ఇప్పుడే చెప్పుకున్నారంటే మనకి వెలివేషన్ చేంజెస్ కానీ పెయింటింగ్ కానీ ఏమైనా కొంచెం డిజైన్ చేంజ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. అండ్ ఇంకా కస్టమర్ మీద డిపెండ్ అయి ఉంటదండి. పెంట్ హౌస్ కావాలన్నా కూడా మనకి తర్వాత కన్స్ట్రక్షన్ అనేది చేసిస్తానంటున్నారు. సో ఇక్కడ చూడండి, ఇదంతా పార్కింగ్ ఏరియా. సో పార్కింగ్ ఏరియాకి మంచిగా స్లోప్ గానీ మొత్తం బాగా చేశారు. అండ్ క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి red bricks and sand use చేశారండి. సో డోర్స్ చూసుకుంటే అట్లా చౌక్ గానీ ప్రతిదీ మనకి టెక్ వుడ్ యూస్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకుంటే సంప్ అండ్ బోర్. సో మొత్తం ఓవర్ ఇదంతా పార్కింగ్ ఏరియా అండి, చాలా స్పేషియస్ గా ఉంది పార్కింగ్ ఏరియా. సో ఇప్పుడు మనకి అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి ఏమంత అర్థం కాదు, కానీ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత అయితే చాలా బాగుంటుంది బిల్డింగ్. సో ఇప్పుడు మనం స్టెప్స్ త్రూ పైకి వెళ్ళి మొత్తం ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇదంతా మనకి బాల్కనీ ఏరియా. అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే మనకి మెయిన్ రోడ్. సో అక్కడ నుంచి రైట్ కి వెళ్తే మనకి chengicherla అంటే వరంగల్ highway రోడ్ వస్తుందండి మెయిన్ బిట్. అండ్ అక్కడ చూస్తున్నట్లయితే లేక్ వ్యూ కూడా బాగుంది. అండ్ ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇది మనకి క్వాలిటీ టీక్ వుడ్ అనేది పెట్టారు చోక్స్. సో డిలే చేయకుండా లోపలికి వెళ్దాం పదండి. ఇదంతా హాల్ ఏరియా. శ్రీ సూర్య వాళ్ళు కన్స్ట్రక్షన్స్ అండి. ఇది మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనకి 50 మీటర్స్ వస్తుంది ఆదర్శ్ నగర్ కాలనీ నుంచి. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి శాండ్ యూస్ చేస్తున్నారు, అంత క్వాలిటీ యూస్ చేశారండి. సో క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. సో ఇదంతా మనకి హాల్ ఏరియా. ఎదురుగా మనకి టీవీ పాయింట్. అండ్ ఇక్కడ విండో కోసం మంచిగా చాలా పెద్ద విండో అనేది పెట్టారు. సో ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ అండ్ ఇది డైనింగ్ ఏరియా. సో ఇప్పుడు మనం కిచెన్ ఏరియా ఇక్కడ చూసుకుంటే మనకి డైనింగ్ ఏరియాకి స్పేస్ అనేది ఇచ్చారు. అండ్ కిచెన్ ఏరియా చూడండి, మనకి ventilation purpose window and సజ్జ అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం స్పేస్ వదిలారు. అయితే ఇది మనకి ఇంటి ఎదురుగా చూసుకుంటున్నట్టు 25 ఫీట్ రోడ్ అండి. సో మొత్తం మనకి 2 ఫ్లోర్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు, G+2.
డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే 24 by 55, 100% vastu and approvals కూడా ఉన్నాయండి. మనకి 2 BHK అండి. 80% బ్యాంక్ లోన్ కూడా మనకు వస్తుంది. Chengicherla bus depot opposite road నుంచి సెకండ్ బిట్. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్స్ లో ఉన్నాము. సో ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో బెడ్రూమ్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది అండ్ విండోస్ కూడా ఇచ్చారండి మనకి. సో నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. అండ్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనం చెప్పాను కదా 1 కిలోమీటర్ వస్తుంది. వరంగల్ highway జస్ట్ మనకి 100 మీటర్స్ రోడ్ వచ్చి మనకి జస్ట్ 1 కిలోమీటర్ వస్తుంది. వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పవచ్చు. సో ఇదంతా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇంకా డిలే చేయకుండా మనం సెకండ్ ఫ్లోర్ వెళ్ళి చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ నుంచి ఓవరాల్ గా వ్యూ చూస్తున్నట్లయితే ఎంత బాగుంది కదా. సో మనం జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అక్కడ కనిపిస్తుంది చూడండి మనకి అక్కడ బస్ డిపో. సో దాని ఆపోజిట్ లోనే మనకి ప్రాపర్టీ అనేది ఉంది. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి మన ప్రాపర్టీ అనేది చూసుకుందాం సెకండ్ ఫ్లోర్ లో ఎలా ఉంది అనేది. సో ఇప్పుడు మనం హాల్లోకి వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మనకి Nalla Narasimha Reddy engineering college, Nalla Mallareddy engineering colleges అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయండి. సో మనకి ఇక్కడ cherlapallyrailway station మనకి హైదరాబాద్ లో చాలా ఫేమస్ కదా. సో అదైతే మనకి జస్ట్ 3 కిలోమీటర్స్ అండి. సో ఇదంతా మనకి kitchen area, dining area, hall area చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా బాగా ఇచ్చారండి. ప్రెసెంట్ అయితే ఎటువంటి లైటింగ్ లేకుండా వీడియో తీస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేస్తున్నాము. సో బెడ్రూమ్ లో కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ విండోస్ ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో ఇక్కడ మనకి చూసుకున్నట్లు బెడ్రూమ్ చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇంకొకటి బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో ఇప్పుడు ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో మనకి కావాలంటే కిరాయి రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. ఈజీగా 10,000 కిరాయి అనేది వసూలు అవుతుంది. సో మనం ఇదంతా చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కూడా మనకి చాలా స్పేషియస్ గా ఉంది. ఒకసారి పైన టెర్రస్ నుంచి వ్యూ చూద్దాం. ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మొత్తం మనకి చాలా ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, చుట్టుపక్కల మొత్తం ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ మనకి near by engineering colleges, schools, international schools and shopping malls, hospitals అన్ని కూడా మనకి నియర్ బై. సో chengicherla అంటే ప్రైమ్ లొకేషన్. అండ్ ఇక్కడ నుంచి మనకి క్లియర్ గా కనిపిస్తుంది చూడండి బస్ డిపో, అక్కడ స్టాచ్యూ అండ్ లేక్ వ్యూ కూడా ఎంత బాగుంది కదా. సో డీలే చేయకుండా దీని ప్రైస్ తెలుసుకుందాం. దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు దీని ప్రైస్ వచ్చి 1,45,00,000 అంటున్నారు, నెగోషియబుల్. సో కస్టమర్ డిమాండ్ మీద మీకు కావాలంటే పెంట్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తారండి. సో ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది కాబట్టి మీరు వెంటనే బిల్డర్ నెంబర్ కి కాంటాక్ట్ చేసి బిల్డర్ తో కాంటాక్ట్ అయ్యారంటే సో మీకు ఎలా కావాలన్నా అలా పెయింటింగ్ కానీ ఏమైనా ఇంకా చేంజెస్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టు దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా ఇంత తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూస్తున్నట్లయితే వాళ్ళకి ప్రాపర్టీ లొకేషన్ షేర్ చేయండి. అలాగే వీడియో కూడా షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, chengicherla బస్ డిపో నుంచి ఆపోజిట్ రోడ్ లోనే మనకి ప్రాపర్టీ అని ఉంది. G+2, 140 square yards. ఇంత తక్కువ బడ్జెట్ లో రావడం చాలా గ్రేట్. సో ఎవరైనా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇంత తక్కువ బడ్జెట్ లో చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.